ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు బడ్జెట్ రేంజ్లో ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే చూపించబోతున్నాను. దీని ప్రైస్ ఎంత, అసలు మనకి ఇల్లు అనేది ఎక్కడుంది, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు చూడండి. ఇరవై ఆరు ఇంటూ నలభై మూడు ఫ్రెండ్స్ ఇంటి కొలతలు వచ్చేసరికి ఇది టోటల్గా మొత్తం అంతా నూట ముప్పై గజాలు అయితే రావడం జరుగుతుంది. అదే సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక ఒక టూ పాయింట్ సెవెన్ సెంట్స్ అయితే వస్తుంది ఇది. ఒకసారి గేట్ తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది మెయిన్ డోర్ చూడండి, టోటల్ అంతా కూడా టేక్ డోర్ అయితే ఇచ్చారు. అండ్ ఎలివేషన్లో సెరవుడ్ కూడా యూజ్ చేశారు వీళ్ళు. సో కొంచెం ప్లేస్ అయితే వదిలేరు ఏదన్నా బైక్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం. అండ్ ఒక ట్యాప్ ఆన్ కూడా ఇచ్చేసారు వెహికల్స్ అట్లాంటివి కడుక్కోవడం కోసం. సో బయట వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంది. అండ్ ఈ పక్కన మనకి ఈ ఉత్తరం పక్కన చూసుకున్నట్లయితే కనుక రెండు అడుగులు ప్లేస్ అయితే వదిలేరు. అలాగే పడమర సైడ్ కూడా ఇంకొక one and half feet set back అయితే వచ్చింది. సో చూసారు కదా, ఫ్రంట్ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. పదండి లోపలికి వెళ్దాం ఇప్పుడు. సో స్టార్టింగ్ మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ చూడండి, ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది two by four size tiles అయితే యూజ్ చేశారు, వెట్టిఫైడ్ టైల్స్ ఇవి. ఇది తొమ్మిది ఎనిమిది ఇంటూ పన్నెండు సైజులో అయితే ఉంటుంది హాల్ అనేది. ఈ టాప్లో మనం చూసుకున్నట్లయితే కనుక చుట్టూరు మనకి కోలైటింగ్ అయితే రావడం జరిగింది ఫాల్ సీలింగ్లోని. అండ్ ఆ సెంటర్లో మనకి జాయ్ ఫినిషింగ్ వర్క్ కూడా చేయించారు వీళ్ళు. అండ్ అట్లాగే ఇంకొక విషయం చెప్తున్నాను చూడండి, వీళ్ళు లెఫ్ట్ సైడ్ మనం చూసుకుంటే కనుక ఇక్కడ ఒక వాల్ పేపర్ డిజైన్ అయితే ఇచ్చారు వీళ్ళు, ఇదిగోండి. సో హాల్లో లెఫ్ట్ సైడ్ వాల్కి ఏంటంటే ఇలా ప్రింటెడ్లో వాల్ పేపర్ డిజైన్ అయితే చేయించారు వీళ్ళు, చాలా బాగుంది ఇది. సో డిజిటల్ ప్రింటెడ్లో అయితే రావడం జరిగింది, మొత్తం అంతా కూడా three D printed wall paper ఇది. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే ఒక విండో ఇచ్చారు చూడండి అక్కడ. సో ఈ విధంగా అయితే ఉంటుంది నార్త్ ఫేసింగ్ సైడు. ఇది అన్ఫర్నిష్డ్ ఫ్రెండ్స్. ఇది ఇన్ కేస్ మీరు వుడ్ వర్క్ చేయించాలి అనుకుంటే కనుక హౌస్ తీసుకున్న తర్వాత వుడ్ వర్క్ అయితే చేయించుకోవచ్చు. అది కూడా మీకు బిల్డరే చేయించివ్వడం జరుగుతుంది ఒకవేళ మీకు కావాలి అంటే కనుక. ఆ ప్లేస్ అంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. అది తొమ్మిదిన్నర ఇంటూ పదకొండు సైజులో అయితే ఉంటుంది ఇది మొత్తం అంతాని. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారు చూడండి. అండ్ ఇక్కడ చిన్న క్రాకరీ మాదిరిగా అయితే ఇచ్చారు కబోర్డ్స్ ఇవన్నీ. సో పదండి ఒకసారి మనం ఈ డోర్ తీసుకుని లోపలికి వెళ్దాము. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది.
ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసరికి పదమూడు అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది తొమ్మిది ఎనిమిది వెడల్పు అయితే రావడం జరిగింది. ఎదురుగా మనం చూసుకున్నట్లయితే కనుక కబోర్డ్స్ అయితే వచ్చేసాయి సిమెంట్ బల్లలతోటి. రూమ్స్ రెండు కూడా పెద్ద పెద్ద రూమ్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. అండ్ మెయిన్ ఇది ఒకసారి ఎక్కడుంది ఏంటి అని నేను మీకు చెప్తున్నాను చూడండి. ఇల్లు వచ్చేసరికి కాకినాడ నడకుదురులో అయితే ఉంటుంది, శివాలయం దగ్గరలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మెయిన్ ఏంటంటే ఏరియాలో ఎటువంటి పొల్యూషన్ ఉండదు అండ్ గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ గ్రిల్స్ డిజైన్ చూసారా, ప్యాటర్న్ అనేది డిఫరెంట్గా తీసుకున్నారు అండ్ మంచి హెవీ అయితే వచ్చాయి ఇవి. గ్రీన్ ఫార్చ్యూన్ అనే యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేశారు వీళ్ళు స్లైడింగ్ డోర్స్ తోటి. గోల్డ్ మెడల్ కంపెనీకి సంబంధించిన స్విచెస్ అయితే ఇచ్చారు. అండ్ అంతేకాదు ఫ్రెండ్స్, వీళ్ళు పైప్స్ అన్నీ కూడా ఆశీర్వాద్ కంపెనీకి సంబంధించిన పైప్స్ యూజ్ చేశారు వీళ్ళు. ఇక్కడ డబ్ల్యూపీసీ డోర్ ఇది. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే పెద్ద బాత్రూమ్స్ అయితే ఇచ్చారు. అన్నీ కూడా మనకి ఇందులో ఇచ్చినవన్నీ కూడా రూమ్స్ కానీ బాత్రూమ్స్ కానీ అన్నీ కూడా పెద్ద పెద్దగానే వచ్చేవి. నూట ముప్పై గజాలు అయినా కూడా చాలా బాగా డిజైన్ చేయించారు. నాలుగు ఇంటూ పది రెండు సైజు ఫ్రెండ్స్ ఇది బాత్రూమ్ అనేది. సో చూసారా, ట్యాప్స్ ఇవన్నీ కూడా మంచి కంపెనీ అయితే వాడారు వీళ్ళు. సింపుల్గా ఉంది ఫ్రెండ్స్ ఇల్లు మొత్తం అంతా కూడా. వుడ్ వర్క్ చేయించలేదు. ఇన్ కేస్ వుడ్ వర్క్ చేయిస్తే ఇంకా బాగుంటుంది. ఒకవేళ కావాలి అనుకుంటే కనుక అది కూడా చేయించి అయితే మీకు ఇస్తారు ప్రైస్ బట్టి. ఇప్పుడు ఇలా టోటల్గా దీని ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు ఇప్పుడే నేను మీకు చెప్తున్నాను చూడండి. సో ఇది టోటల్గా ఎలా వచ్చేసరికి మొత్తం అంతా కూడా మనకి దీని ప్రైస్ అనేది ఫార్టీ నైన్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందామని చెప్పి చూస్తుంటే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము. ఒకసారి చెక్ చేసి మీరైతే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదంతా డైనింగ్ ఏరియా. పక్కనే చూడండి ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చేసారు. గుమ్మం కూడా వచ్చింది కిచెన్ దగ్గర. అంతా కూడా కిచెన్ అది. ఏదన్నా మెటీరియల్ కూడా షిఫ్ట్ చేసుకోవచ్చు. చిన్న కౌంటర్ మాదిరిగా ఇచ్చారు. అది చిన్న పూజా మందిర్ అది. ఇది ఎనిమిది ఇంటూ పదకొండు సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కిచెన్ వచ్చేసరికి. ఎదురుగా చూడండి దేవుడి ఫొటోస్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం పూజా స్పేస్ అది మొత్తం అంతా. టాప్లో ఒక విండో ఇచ్చేసారు. సో కిచెన్ పెద్దగానే వచ్చింది మొత్తం అంతా కూడా చూసుకోండి ఒకసారి. స్టోరేజ్ స్పేస్ ఇదంతా కూడా. అండ్ యూ షేప్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. సిమెంట్ బల్లలు కూడా మంచి హెవీ థిక్నెస్ ఉన్న అయితే వాడారు. సో చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ సెట్ అవుతుంది ఈ ఇల్లు అనేది అట్లాంటి వాళ్ళకి. అండ్ మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. రామచంద్రపురం టు కాకినాడ వెళ్ళే హైవే రోడ్డు చూసారు కదా, దానికి దగ్గరగానే ఉంటుంది ఇది. అండ్ ఈ రూమ్ బాగా పెద్దగా ఇచ్చారు ఫ్రెండ్స్ ఇది. ఇది వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. దీని సైజ్ వచ్చేసరికి పదకొండు ఇంటూ పదమూడు సైజ్ ఇది. బెడ్రూమ్స్ అయితే మాత్రం చాలా పెద్దగా ఇచ్చారు. And light pink and peach colour combination బాగా సెట్ అయింది రూమ్లోని.
నేను మీకు ఇంటి ప్లానింగ్ ఇస్తానని చెప్పాను కదా, ఒకసారి నేను మీకు ఇంటి ప్లానింగ్ కూడా ఇస్తాను, తర్వాత బ్యాలెన్స్ హౌస్ అంతా కూడా చూడండి. సో ఇది వచ్చేసరికి ప్లానింగ్ ఫ్రెండ్స్, ఇది ఇరవై ఆరు ఇంటూ నలభై మూడు ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్. స్టార్టింగ్ కనుక మనం చూసుకున్నట్లయితే పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇదంతా కూడాని. సో లోపలికి వెళ్ళగానే ఇదంతా కూడా హాల్ అయితే వచ్చేసింది. తొమ్మిది ఎనిమిది ఇంటూ పన్నెండు పది సైజులో పెద్ద హాల్ అది. And dining area, kitchen, master bedroom, దానికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూము, చిల్డ్రన్స్ బెడ్రూము, దానికి సంబంధించిన ఇంకొక అటాచ్డ్ బాత్రూము. సో ఓవరాల్గా ప్లానింగ్ వచ్చేసరికి ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. ఒకసారి ఎవరికైనా కావాలి ఒక ఐడియా గురించి అయితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. రైట్, తీసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఇది ఒక ప్లానింగే కాదు, మీకు కూడా ఏదైనా స్థలం ఉండి దాంట్లో మంచి మంచి ప్లానింగ్స్ తీసుకుందాం అనుకుంటే కనుక ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము. ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. మంచి మంచి ప్లానింగ్స్ అనేవి పక్కా వాస్తు ప్రకారం మేమైతే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది వచ్చేసరికి దీనికి ఇచ్చిన బాత్రూమ్ ఇది, ఒకసారి చూడండి. ఇది వచ్చేసరికి నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పొడవు చూసుకున్నట్లయితే పదకొండు అడుగులు అయితే ఉంటుంది. రెండు బాత్రూమ్స్ కూడా బాగా పెద్దగా ఇచ్చారు. డ్రెస్సింగ్ పెట్టుకున్నా కూడా ప్లేస్ అనేది సరిపోతుంది, అంత పెద్దగా అయితే వచ్చాయి ఇవి. సో పదండి ఒకసారి మనం బయటకైతే వెళ్దాం. ఇప్పుడు కలర్స్ కూడా మంచి మంచి డీసెంట్ కలర్స్ అయితే యూజ్ చేశారు, లైట్ లైట్ కలర్స్ అనేవి ఇక్కడ. అండ్ ఏరియా కూడా పీస్ఫుల్గా ఉంటుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక మెట్ల ల్యాండింగ్ కింద ప్లేస్ ఏం చేశారు ఏంటి అని చూపిస్తున్నాను చూడండి. మెట్ల ల్యాండింగ్ కింద బాత్రూమ్ అయితే తీసుకోలేదు వీళ్ళు. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ట్యాప్ పాయింట్స్ ఇవన్నీ కూడా ఇచ్చేసారు వీళ్ళు. ఇదిగోండి. సో వాషింగ్ మిషన్ సంబంధించిన ట్యాప్ పాయింట్స్ ఇవి. సో అక్కడ బాత్రూమ్ వస్తే ఆ ట్యాప్ పాయింట్స్ అనేవి పెట్టుకోవడానికి వీలవుదని చెప్పేసి ఈ మాదిరిగా అయితే ప్లాన్ చేశారు వీళ్ళు. బయట ఇంకా పెట్టుకోవచ్చు కానీ ఇరుకవుతుంది అనే ఉద్దేశం పట్ల ఏంటంటే వీళ్ళు ఆలోచించి ముందుగానే అక్కడ బాత్రూమ్కి సంబంధించింది కాకుండా వాషింగ్ మిషన్ సంబంధించిన ట్యాప్ పాయింట్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. సో సింపుల్గా ఉంది. ఎవరైనా తీసుకుందాం అనుకుంటే కనుక డిస్క్రిప్షన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ పిల్లర్స్ కూడా టోటల్గా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ట్వెల్వ్ పిల్లర్స్ అయితే రావడం జరిగింది. అన్నీ కూడా nine by twelve size pillars, ఇవన్నీ కూడా చూసుకోండి. అండ్ స్టీల్ కూడా మంచి యూజ్ చేశారు. కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా అల్ట్రాటెక్ సిమెంట్ అయితే వాడడం జరిగింది మొత్తం అంతా. ఫ్రంట్ రోడ్ ఇదిగోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.